ప్లీజ్ నేను రిక్వెస్ట్ నేను సూటిగా అడిగిన ప్రశ్న మీరు సిరిసిల్ల చేనేత కార్మికులతోని నేయించలేదు సిరిసిల్ల కార్మికులకు ఇవ్వలేదు పని సూరత్ నుంచి కొనుగోలు చేసిన నేను నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా ఇప్పుడు కూడా నేను ఆ మాట కట్టుబడి ఉన్నా ఈరోజు ఎక్కడైతే సూరత్ నుంచి కొనుగోలు చేసిందో వాటి అన్నిటిని కూడా నేను నిరూపిస్తాను వారు సూరత్ నుంచి కొన్నరా లేదా సమాధానం చెప్పకుండా ఒక అధికారి పేరుని ఇక్కడ వారు ఎందుకంటే అధికారుల పేర్లు ప్రస్తావిస్తే అధికారులు సభలోకి వచ్చి మాట్లాడలేరు అధ్యక్ష అధికారుల పేర్లు తీసుకోవాలన్నా తీసుకోకూడదా తీసుకోవాలంటే స్పీకర్ అనుమతి ముందస్తుగా తీసుకోవాలన్నా లేదా ఈ అంశాలన్నీ గొప్ప గొప్ప చదువులు చదువుకున్న ఆయనకు మరి తెలుసో తెలియదో నా తెలియదు నేనైతే కొండారెడ్డిపల్లిలో చదువుకున్న తాండ్రలో చదువుకున్న వనపర్తిలో చదువుకున్న హైదరాబాద్లో చదువుకున్న అన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నా అధ్యక్ష నేను జెడ్పీహెచ్ఎస్లో చదువుకున్నా నేను గుంటూరు పోలేదు నేనేమో జ్ఞానం కోసం పక్క రాష్ట్రాలకు పోయి చదువుకోలే సిక్స్ టెన్ జీవో అప్లై చేసినా ముల్కీ రూల్స్ అప్లై చేసినా ఏ రూల్ అప్లై చేసినా తెలంగాణ ప్రతి ఉద్యోగానికి నాకు అర్హత ఉంది అధ్యక్ష గుంటూరులో చదువుకున్న వాళ్ళకి అర్హత ఉందో లేదో తమరే చెప్పండి అధ్యక్ష స్పీకర్ సార్ సరే నేను గుంటూరులో లెవెన్త్ ట్వెల్త్ చదివినా విజ్ఞానంలో చదివిన రత్తయ్య గారి దానిలో చదివినా అన్ని నేను దాస్తలేను కదా రేవంత్ రెడ్డి గారు కానీ గుంటూరులో చదువుకుంటే అధ్యక్ష గవర్నమెంట్ ఉద్యోగానికి నేను గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేయలేను ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు సంపాదించుకున్నాను ప్రైవేట్ రంగంలో ఆ పాబంధి ఏం లేదు గవర్నమెంట్ రంగంలో ఆరు వందల పది జివో ప్రైవేట్ రంగంలో ఆరు వందల పది జియో వర్తించదు రేవంత్ రెడ్డి గారు దయచేసి ఇక ఆ పర్సనల్ విషయాలకు నేను పోన్లే కానీ అధ్యక్ష నేను ఒకటి చెప్తా ఉన్నా అధ్యక్ష వారికి సూరత్ విషయం చెప్పారు ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఆఫ్టర్ ది ఇన్సెప్షన్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు మొదటి సంవత్సరం జనరల్గా ఎట్లా ఎట్లా పనిచేస్తుంది రేవంత్ రెడ్డి గారి సిస్టమ్ అంటే అక్టోబర్లో దసరా అప్పుడు ఇవ్వాలి బతుకమ్మ దసరాకి ఇవ్వాలి చీరలు అక్టోబర్లో ఇవ్వాలంటే ఆర్డరు దాదాపు ఏడెనిమిది నెలలు తొమ్మిది నెలల ముందు ఇవ్వాలి అట్లయితేనే ఆడ ఉన్న లూమ్స్ అన్నింటిని కూడా ఫంక్షన్లు చేపియాలి వాళ్ళను నడిపించాలి ఎందుకంటే ఆ చీర తయారు చేయాలంటే డిజైన్లు డిజైన్లు అన్ని టైం పడుతుంది మొదటి సంవత్సరం ఆర్డర్ ఇచ్చినప్పుడు మీరు చెప్పింది పాక్షికంగా వాస్తవం ఏమైంది ఆర్డర్ లేట్గా నిర్ణయం లేట్గా తీసుకున్నాం తీసుకున్నప్పుడు ఏమైంది మరి ఈసారి మనం మొత్తం వీటికెళ్ళి సిరిసిల్లకి వెళ్ళి చేయలేము మేరకు అవసరమైతే బయట నుంచి ఎందుకంటే కోటి చీరలు దేవాలి కోటి చీరలు అక్కడ ఉన్న మగ్గాల మీద మొత్తానికి మొత్తంగా మొదటి సంవత్సరం ఆ నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరిగింది కాబట్టి కేవలం మొదటి సంవత్సరం మాత్రమే కొంత ఆర్డరు బయట నుంచి తెప్పించిన మాట మొదటి సంవత్సరం మాత్రమే సూరతే కావచ్చు అది టెండర్ పిలిచినప్పుడు టెండర్లు వస్తే అది మీరు అందుకే అంటే ఆఫీసర్ పేరు తీసుకున్నారన్నారు యాక్చువల్లీ అధ్యక్ష నేను కూడా బిజినెస్ రూల్ చదివినా మీరు కావాలంటే ఆఫీసర్లను స్పెషల్ అటెండీస్ కింద పిలవచ్చు కావాలంటే పిలిపియండి చర్చ పెట్టండి నేను వద్దంటలేను దయచేసి నేను వారితో కోరేది ఏంటంటే ఏమన్నా అనుమానం అంటే రేవంత్ రెడ్డి గారు పదేళ్ళ పాలన మీద బ్రహ్మాండంగా ఇంక్వైర్ చేయండి ఎక్కడ తప్పులు జరిగినా మీరు చర్య తీసుకోండి వీ వెల్కమ్ ఇట్ సార్ వీ వెల్కమ్ ఇట్ ఆ విషయంలో అనుమానం లేదు అధ్యక్ష ఇంకొక రెండు విషయాలు అడిగారు వారు ఎంఎంటీఎస్ అడిగారు ఎంఎంటీఎస్ అడిగారు ఎంఎంటిఎస్ ఎయిర్పోర్టు నగర్ గురించి అడిగారు ఆ టైంలో అప్పుడున్న ప్రభుత్వంలో కరోనా తర్వాత నిజానికి కొంత ఇబ్బంది అయిన మాట వాస్తవమే ఆ రోజు మేము ఎంఎంటీఎస్ ముందుకు తీసుకొని పోవాలనుకున్న కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా మాకు ఆశించినంత రాలేదు ఇప్పుడు మీరు ఎట్లయితే వివక్షాన్ని వెళ్ళి మేము కూడా గట్లే పెట్టినాం ఈరోజు మీకు తత్వం బోధపడ్డది మాకు అప్పుడే అర్థమైంది కాబట్టి అది మా మా తప్పు కాదు చివరిగా అధ్యక్ష నేను ఇంకొక టెన్ మినిట్స్లో ముగిస్తాను అధ్యక్ష అధ్యక్ష మీరు నేను ఒక్కొక్క మాట అధ్యక్ష నిన్న మొన్న నేను పవర్ డిమాండ్ కూడా చర్చ విన్నాను వారు ఏం చెప్పారు అవకాశము పది గంటల ఏడు నిమిషాలకు మీకు అవకాశం ఇచ్చిన ఇప్పుడు పన్నెండు పన్నెండు ఇరవై ఐదు అవుతుంది ఇంటర్ ఇంటర్వ్యూను ఒక అర్ధ గంట జరిగింది ఒక్క గంట ఒక్క గంట యాభై ఐదు నిమిషాలు ఇప్పటిదాకా మీరు మాట్లాడింది ఒక్క గంట యాభై ఐదు నిమిషాలు మాట్లాడింది ప్లీజ్ కన్క్లూడ్ చేయండి